సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. నారాయణీ నమోస్తుతే. అథ యోగానుశాసనం. అథ యోగానుశాసనం. యోగః చిత్తవృత్తి నిరోధః. యోగ యోగము అని చెప్పనగా చిత్తవృత్తి నిరోధ, చిత్తం యొక్క వృత్తిని నిరోధింపజేయటమే యోగం యొక్క ఉద్దేశము అని చెప్పని అన్నారు. ఆ చిత్తములో ఉన్నటువంటి వృత్తులు ఎన్ని రకాలు అనేటువంటి విషయం రాబోయే సూత్రాలలో చెప్పడం జరుగుతుంది. యోగ చిత్తవృత్తి నిరోధ మూడు పదాలు అక్కడ. యోగ అనే అంశానికి రాబోయే సబ్జెక్ట్లో యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి అంశాలు అక్కడ యోగం అనేటువంటి అంశం మీద చెప్పడం జరుగుతుంది. యోగ చిత్తవృత్తి. ఈ చిత్తవృత్తి అనేటువంటి విషయాలని వృత్తయ పంచతయ క్లిష్ట అక్లిష్టా అనేటువంటి మాటలో వృత్తయ వృత్తయ పంచతయ ఐదు రకాలైనటువంటి వృత్తులు అనేటువంటి యొక్క ప్రస్తావన రా రాబోయే మంత్రాలలో సూత్రాలలో చెప్పడం జరుగుతుంది. పంచతయ అంటే ఐదు. ప్రమాణ విపర్యయ వికల్ప నిద్ర స్మృతి పంచవృత్తయ అని చెప్పని అంటాడు. ప్రమాణము, విపర్యయము, వికల్పము, నిద్ర, స్మృతి అనేటువంటివి మొత్తం ఉన్నటువంటి వృత్తులు అని చెప్పేసి అని యోగ చిత్తవృత్తి నిరోధ. ఆ నిరోధము యొక్క సంబంధ అంశము అక్కడ ధ్యాన సంబంధ అంశం ఉత్తరోత్తర చూడటం జరుగుతుంది. కనుక యోగ చిత్తవృత్తి నిరోధ, యోగాభ్యాసము ద్వారా చిత్తము అంటే మనస్సు, రెండు కూడా చలనాంశము కలిగి ఉన్నటువంటివి. చిత్తమైన మనోచాంచల్యము అంటారు.
చిత్త చాంచల్యము అంటారు. రెండు కూడా చంచల స్వభావం కలిగి ఉన్నటువంటివి. కారణం ఏంటంటే అవి ఒకటేమో వాయువాంశముతో ఏర్పడింది, మరొకటేమో జలాంశముతో ఏర్పడింది. మీకు సాంఖ్య విచారం చూస్తే దాంట్లో మీకు ఈ విషయాలు తెలియబడతాయి. ఆకాశ పంచకం అనే దాంట్లో ఆకాశం యొక్క పరగభాగము వాయువర్ధాంశమునకు అవకాశం ఇవ్వటం కారణముగా మనస్సు పుట్టెను అంటారు. ఆకాశం యొక్క పరగభాగము అగ్ని అర్ధాంశమునకు అవకాశం ఇవ్వటం కారణముగా బుద్ధి పుట్టెను. ఆకాశం యొక్క పరగభాగం జలార్ధాంశమునకు అవకాశం ఇవ్వటం కారణముగా చిత్తం పుట్టెను. ఆకాశం యొక్క పరగభాగం పృథివీ అర్ధాంశమునకు అవకాశం ఇవ్వటం కారణముగా అహంకారం పుట్టెను. కనుక పృథివీ సంబంధముగా ఏర్పడినటువంటిది అహంకారం, అగ్ని సంబంధముగా ఏర్పడినటువంటిది బుద్ధి, వాయు సంబంధంగా ఏర్పడినటువంటిది మనస్సు, జల సంబంధంతో ఏర్పడినటువంటిది చిత్తము. కాబట్టి అగ్ని అంశతో పుట్టింది కాబట్టి బుద్ధి అనేది చాలా శుద్ధంగా ఉంటుంది. బుద్ధిమంతులు అంటారు. బుద్ధిమాన్ బుద్ధిమాన్ అంటారు. బుద్ధౌ శరణం అన్విచ్ఛ, బుద్ధినే శరణవేడు. బుద్ధియుక్తో జహాతీహ, బుద్ధితోనే ఉండుము. దదామి బుద్ధియోగం తం ఏన మాం ఉపయాంతితే. దదామి ప్రసాదిస్తూ ఉన్నాను బుద్ధియోగం నీకు. ఏన మాం ఉపయాంతితే, ఏ యొక్క బుద్ధి నీవు కలిగి ఉన్నట్లయితే మాం ఉపయాంతి నన్ను పొందగలవో అలాంటి బుద్ధియోగం నీకు ఇస్తున్నాను అనేటువంటి మాటలు గీతలో చాలా సందర్భాల్లో వస్తూ ఉంటాయి. కనుక బుద్ధి ఏమిటంటే అగ్ని అంశతో పుట్టింది కాబట్టి బుద్ధి శుద్ధంగా ఉంటుంది. పృథివీ అంశంలో పుట్టింది కాబట్టి అహంకారం కాఠిన్యం కలిగి ఉంటుంది. యత్ కఠినం సా పృథివీ అన్నారు. కఠినత్వం పృథివీ అన్నారు కాబట్టి అహంకారం కూడా కాఠిన్యం కలిగి ఉంటుంది. ఇక మిగతా మనస్సు చిత్తము అన్నట్లయితే రెండు కూడా వాయువాంశతో మనస్సు, జలాంశముతో చిత్తము.
ఈ రెండింటి యందు చలన స్వభావం కలిగి ఉంటుంది. నీరు కూడా నిశ్చలంగా ఉండదు, ఎప్పుడు ఏదో కదలికలతో అలలతో ఆ విధానంగా ఉంటుంది. అట్లా వాయువు కూడా ఎప్పుడు సంచారం కలిగి ఉంటుంది. కాబట్టి అందువల్ల చలన సంబంధ అంశముగా చెప్పినప్పుడు అటు మనస్సుని వాడతారు, చిత్తాన్ని వాడతారు. కనుక మనోచంచలము, చిత్త చాంచల్యము అనే మాటలు ఇక్కడ పతంజలి మనస్సు అనేటువంటి మాటకి చిత్తం అనేటువంటి దాన్ని తీసుకున్నాడు. యోగ చిత్తవృత్తి నిరోధ. కాబట్టి యోగము యొక్క ప్రధానమైనటువంటి యొక్క అంశం ఏమిటని చెప్పనంటే చిత్తము యొక్క వృత్తి నిరోధింపజేయటమే యోగము యొక్క ఉద్దేశము. కనుక ఆ యోగము అనేటువంటి దాని ద్వారా చిత్త చాంచల్యాన్ని, మనోచాంచల్యాన్ని తొలగింపజేయటం జరుగుతుంది. ఎవరు యోగము ద్వారా మనస్సుని అరికడతారో, నిగ్రహిస్తారో, నిశ్చలపరుస్తారో అలాంటి వారికి కలిగేటువంటి అనుభవం ఏమిటని చెప్పానంటే తదాద్రష్టు స్వరూపే అవస్థానం అని మూడో సూత్రాన్ని తీసుకుంటూ ఆ విధంగా యోగమును శీలించి చిత్త చాంచల్యమును తొలగింపజేసుకుని ఉన్నటువంటి వారు ఉండేటువంటి స్థితి తదా ద్రష్టు తథా అటు పమ్మెట ద్రష్టు స్వరూపే అవస్థానం. కనుక స్వరూపమునందు అవస్థానం కలిగి ఉంటారనేటువంటి మాట. అయితే ఆ స్వరూపం ఎలా ఉంటుంది అనేటువంటి విషయంగా చూసినప్పుడు అది ఇంద్రియాల గోచరమయ్యేటువంటిది కాదు అనేటువంటి మాట. ఇంద్రియాలకు తెలియబడేటువంటివి వాటి పరిధిలో ఉన్నటువంటి అంశములు గోచరింపబడతాయే తప్ప వాటి పరిధిలో లేనటువంటివి అవి గోచరింప చేసుకోలేవు. అది ఇంద్రియాలు వాటి పరిధిలో ఉన్నటువంటి వాటిని మాత్రమే అవి గ్రహించగలిగే సామర్థ్యం కలిగి ఉన్నాయి. వాటి పరిధిలో లేనటువంటి యొక్క వాట్లను అవి తెలుసుకునే విధానం వాటి యందు లేదు. ఇప్పుడు నేత్రేంద్రియము అనేటువంటిది నామరూపములు కలిగి ఉన్నటువంటి యొక్క దృశ్యాలు మాత్రమే నేత్రేంద్రియం విషయం చేస్తుంది. కనుక దాని పరిధిలో చేరి ఉన్నటువంటి అంశాలు కాబట్టి విషయం చేస్తుంది. మరి ఒక వస్తువులో ఉన్నటువంటి గుణం, రసం, తీపి, పులుపు, ఉప్పు, వగరు, కారం అని చెప్పి అంటాం కదా, వాటిని నేత్రేంద్రియం విషయం చేయలేదు. కారణం ఏంటంటే నేత్రేంద్రియ పరిధిలో అవి లేవు.
తన పరిధిలో అవి లేవు. అట్లనే ఒక పుష్పాన్ని విషయం చేస్తుంది. ఆ పుష్పం యొక్క రమణీయత, ఆ పుష్పం ఎట్లా ఉన్నది, ఏ రంగులో ఉన్నది, దాని రమణీయత, ఆ శోభాయమానము, సుకుమారము, సౌకుమార్యము, ఆ పుష్పానికి ఉండేటువంటి ఆ యొక్క లాలిత్యముగా ఉన్నటువంటి అంశాలని నేత్రేంద్రియం విషయం చేస్తుంది. కానీ దాంట్లో ఉన్నటువంటి సుగంధం దాన్ని మాత్రం నేత్రేంద్రియం విషయం చేయలేదు. అంటే నేత్రేంద్రియ పరిధిలో అది లేదన్నమాట. అది కనుక ఏ ఇంద్రియమైనా తన పరిధికి సంబంధించిన అంశం వరకు పోతుంది తప్ప తన పరిధిలో లేనటువంటి దాంతోకి అది పోలేదు. అట్లా శ్రోత్రేంద్రియం దాని పరిధిలో ఉన్నటువంటి అంశాలు కనుక శబ్దము, శబ్ద సంబంధమై ఉన్నటువంటి అర్థము, ప్రతి శబ్దములో అర్థం ఉంటుంది. ఆ అర్థములు కూడా సులభంగా గ్రహి గ్రాహనీయముగా ఉండేటువంటివి ఉంటాయి. పదములు వినగానే మనకి ఆ పద సంబంధమై ఉన్న అర్థాలు ఎమ్మటే గోచరించేవి ఉంటాయి. కొన్ని పదములు వినపడతాయి కానీ అర్థం మాత్రం తెలియబడదు. అలాంటి శబ్దాలు ఉన్నాయి. అవన్నీ ఉపనిషత్తులు, విచారసాగరం, వృత్తి ప్రభాకరం, పెద్ద పెద్ద గ్రంథాలు ఉన్నాయి. అవి చెప్తారు ఆచార్యులుగా ఉన్నటువంటి వాళ్ళు. విచారసాగరం తీసుకుని, ఏమి లే వృత్తి ప్రభాకరం తీసుకుని అద్భుతంగా చెప్తారు. మీరు వింటారు, ఒక్క మాట కూడా అర్థం కాదు. తలకాయ బాదుకున్నా అర్థం కాదు. ధ్వని వినపడతా ఉంటుంది, వాళ్ళు చెప్పే మాట వినపడతా ఉంటుంది, కానీ ఏంటంటే అర్థమే సార్ స్వామి మీరే చెబుతూ ఉన్నారు, నాకేం అర్థం కావటం లేదు, ఏమన్నా మాకు అర్థమయ్యే లెవెల్లో చెప్పండి కూర్చుంటాం అంటారు. లేదమ్మా ఇదే చెప్పాల్సి ఉంటుంది పెట్టుకున్నాం కాబట్టి అనే ఉద్దేశంతో ఆరంభం చేశాడు అంటే మేము రావటం మానుకుంటామంటారు ఇప్పటి నుంచి, అర్థం కాదు ఏం చేసేది. కనుక శబ్దమునందు అర్థం ఉంటుంది. అర్థం సులభంగా గ్రాహ్యముగా ఉండేటువంటి శబ్దాలు ఉంటాయి. ఎంత విచారించినా ఆ యొక్క శబ్దములు అర్థం కానటువంటి స్థితిలోనూ ఉంటాయి. కాబట్టి దానికి శక్తి వృత్తి అని చెప్పనే మాట వాడతారు. శక్తి వృత్తి లక్షణ వృత్తులు కలిగి ఉంటాయి. కాబట్టి ఈ శ్రోత్రేంద్రియం ద్వారా గ్రహింపబడేటువంటి శబ్దములు అవి ప్రతి శబ్దము శబ్దమునకు అర్థం అనేది, అర్థం లేకుండా శబ్దం లేదు.
ప్రతి శబ్దము అర్థం కలిగి ఉంటుంది. వాగర్ధ ఇవ సంపృక్త వాగర్ధ ప్రతిపడతయే జగత పితరో వందే జగత్ పార్వతీ పరమేశ్వరం అని కూడా కాళిదాసు చెప్పిన మాట. వాగర్ధ ఇవ సంపృక్త, వాక్కు అర్ధ, వాక్కు అంటే శబ్దం, వాక్కు వాక్ వాగర్ధ వాక్కు అర్ధ, అర్ధ అంటే తత్సంబంధమైనటువంటి అర్థం కూడా ఉంటుంది. ఏ పదం వాడినా ఆ పదమునకు సంబంధించిన అర్థం ఉంటుంది. ఏమి ఇప్పుడు బల్ల అన్నాం అనుకో, అది పదం, తత్సంబంధ అర్థం ఇక్కడ వస్తువు ఉందన్నమాట. సెల్లు అనే పదం వాడావంటే తత్సంబంధ అర్థం పక్కనే ఉన్నది. ఫ్యాను అన్న పదం వాడావంటే తత్సంబంధ అర్థం పైన తిరుగుతూ ఉన్నది. ఈ ప్రకారంగా అన్ని శబ్దములకు అర్థములు కలిగి ఉంటాయి, అర్థం లేకుండా పదములు ఉండవు. ఈ ప్రకారంగా మరి ఆ శబ్దములు ఏవైతే ఉన్నాయో వాటి సంబంధ అర్థాలనే గ్రహించగలిగే విధానం శ్రోత్రేంద్రియం వరకే ఉంటుంది. కాబట్టి శ్రోత్రేంద్రియం తన పరిధిలో చేరి ఉన్నటువంటి అంశముల వరకే పోగలుగుతుంది. కానీ తన పరిధిలో లేకుండా లేకుండా ఏమున్నాయి, రసం ఉన్నది, గంధం ఉన్నది, దృశ్యం ఉన్నది, ఇవన్నీ కూడా ఆ శ్రోత్రేంద్రియం వాట్ల వాట్లను గ్రహించగలిగే సామర్థ్యం దానికి లేదన్నమాట. కాబట్టి ఈ ప్రకారంగా లోకంలో ఉన్నటువంటివన్నీ కూడా ఇంద్రియ సహకారములతో మనం వాట్లను తెలుసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి దీనికి ఏం చెప్పుకున్నామంటే ప్రమాణాభ్యాం ప్రమాణాభ్యాం అన్న ప్రమాణాభ్యాం వస్తు సిద్ధి అని చెప్పినాను. ఈ ప్రమాణములు చక్షురాది ప్రమాణములు, ఈ ప్రమాణములు అనేటువంటి ఉంటేనే మనకు వస్తు సిద్ధి, ఎదురుగా ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి అవి మనకు తెలియబడే అవకాశం ఉంటుంది. కొంతమందికి నేత్రం లోపించి ఉంటుంది. కాబట్టి వాళ్ళకేంటంటే ఒక దృశ్య సంబంధమై ఉన్నటువంటి విషయం వాళ్ళకి తెలియబడకుండా ఉంటుంది. మరి కొద్దిమందికి ఆ చెవులు పనిచేయవు, శ్రోత్రేంద్రియం పనిచేయదు. అందువల్ల వారికి ఈ శబ్దములు, శబ్ద సంబంధ అర్థాలు వాళ్ళకు గోచరించే అవకాశం లేదు. ఏమి ఈ ప్రకారంగా ఏ ఇంద్రియం లోపించి ఉంటుందో వ్యవహారము, ఆ ఇంద్రియ సంబంధ వస్తువు తెలియబడే అవకాశము ఉండదు. కనుక అన్ని ఇంద్రియాలు ఉంటేనే వాటి ద్వారా మరి విశ్వములో ఉన్నటువంటి సమస్త విష వస్తువులను విషయం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని ప్రమాణాభ్యాం అనేటువంటి మాటగా వాడారు.
కనుక దీని విషయంలో పూర్ణ సూత్రంగా చెప్పుకుంది ఏంటంటే లక్షణ ప్రమాణాభ్యాం వస్తు సిద్ధి అన్నారు. వస్తు సిద్ధి, ఒక వస్తువు సిద్ధింపజేసుకోవాలి, దాన్ని గ్రహించుకోవాలని చెప్పన్నట్లయితే అటు ప్రమాణములన్నా ఉండాలి, లేదా లక్షణములన్నా గోచరించాలి. లక్షణములు అనేటువంటివి ప్రతిదాని యందు ఉంటాయి. కనుక లక్షణములు తెలియబడితే లక్షణములు లక్షణములకు మూలమై ఉన్నటువంటిది లక్ష్యార్థము. లక్షణావృత్తికి విషయం లక్ష్యార్థము అంటారు. అందుచేత ఆ లక్షణముల చేత మనకు ఆ వస్తు స్వరూపం తెలియబడుతుంది. అందుచేత అప్పుడు మనం గ్రహించిన విషయం అంతా కూడా ఇంద్రియ పరిధిలో చేరి ఉన్నటువంటి వాట్ల విషయం వరకు మాత్రం మనకు అవగా అవగతమవుతూ ఉన్నది. కానీ శాస్త్రం ఏం చెబుతుంది అంటే ఇంద్రియ పరిధిలో లేనటువంటి యొక్క వస్తు స్వరూపాన్ని గురించి మాట్లాడతాము. ఉపనిషత్తులు, భగవద్గీత ఇవన్నీ ఏంటంటే ఇంద్రియ పరిధికి చేరకుండగా ఏ వస్తువు అయితే ఉన్నదో దాని విషయంలో మాట్లాడుతూ ఉన్నాయి. ఇప్పుడు బ్రహ్మము అనేది తీసుకో, అది ఇంద్రియ ఇంద్రియ పరిధుల్లో లేదు, ఇంద్రియాలు గోచరించేదిగా లేదు. కాబట్టి ఈ విధంగా మరి ఆ బ్రహ్మము అనబడేటువంటి వస్తువు కానీ, మాయా అనబడేటువంటి వస్తువు కానీ, అవిద్య అనబడే వస్తువు, జీవుడు అనబడేది, ఇవన్నీ కూడా ఇంద్రియ పరిధిలో లేనటువంటివి. కాబట్టి వాటి విషయముగా తెలుసుకోవటానికి ఏం చెప్పారు అంటే లక్షణ ప్రమాణాభ్యాం, లక్షణములు ఒకటి, ప్రమాణాభ్యాం ప్రమాణములు. కాబట్టి ప్రమాణములు అనేటువంటి వాటి విషయం గురించి చెప్పుకున్నాము. లక్షణములు అనబడేటువంటివి బ్రహ్మమునందు చేరి ఉన్నటువంటివి లక్షణములు. లక్షణాలకి గుణాలకి తేడా ఉన్నది. అనిత్య విశేషణం గుణం, నిత్య విశేషణం లక్షణం అంటారు. అనిత్య విశేషణం గుణం, నిత్య విశేషణం లక్షణం. అనిత్య విశేషణం అంటే అది దాని గుణము అన్నారు. గుణం మారిపోయే స్వభావం కలిగి ఉంటుంది, లక్షణం మారదు. ఇప్పుడు మామిడికాయ అది పిందెగా ఉన్నప్పుడు వగరగా ఉంటుంది, అదే కొంచెం కాయ అయితే పుల్లగా ఉంటుంది, అదే పండు అయితే తీయగా ఉంటుంది. గుణం మారింది, గుణం మారుతుంది. అది మనసులో కూడా గుణాలు ఉన్నాయి. మనసులో ఉన్న గుణాలు కూడా మారిపోతూ ఉంటాయి. ఒకసారి ఉన్నప్పుడు గుణం మరొకసారి ఉండదు. ఒకసారి శాంతిగా ఉంటాడు, ఒకసారి కోపంతో ఉంటాడు, ఒకసారి ద్వేషంతో ఉంటాడు, ఒకసారి ఆవేశంతో ఉంటాడు, ఒకసారి ప్రశాంతంగా ఉంటాడు. ఇట్లా గుణాలు ఎప్పుడు కూడా మారిపోతూ ఉంటాయి. వీటిని అనిత్య విశేషణాలని గుణము అంటారు. కనుక నిత్య విశేషణం లక్షణం. లక్షణం అనేటువంటిది మారదు, ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇక్కడ మరి పారమార్థికముగా ఉన్నటువంటి బ్రహ్మము, ఆ బ్రహ్మము అనబడేటువంటి స్వరూపాన్ని ఎట్లా చెప్పారు? లక్షణాలతో బోధించారు. అతీంద్రియము అన్నారు, ఇంద్రియ అగోచరం అన్నారు బ్రహ్మాన్ని. మరి అతీంద్రియము ఇంద్రియ గోచరంగా లేదు అని చెప్పన్నప్పుడు దాన్ని తెలుసుకోవాలని చెప్పనంటే ఎట్లాగనే దానికి దాని విషయంలో లక్షణం చెప్పారు. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అన్నది లక్షణం. ఈ తైత్రీయంలో వస్తుంది. హే బ్రహ్మవిత్ ఆప్నోతి పరం తదేశ అభ్యుక్త సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ యో వేద నిహితం గుహాయాం పరమే యోమన్ సర్వాన్ కామానుస్థః ఏతస్మాదాత్మన ఆకాశ సంభూతః ఆకాశాద్వాయుః వాయోః అగ్నిః అగ్నేః ఆపః అద్వ్యః పృథివ్యాం పృథివ్యాం అని ప్రకారంగా తైత్రీయంలో శిక్షావళిలో ప్రధానంగా వస్తుంది. బ్రహ్మవేత్తు ఆప్నోతి పరం తదేశ అభ్యుక్త సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ సత్యం జ్ఞానం అనంతం ఆనందం అనేటువంటి విధానముగా బ్రహ్మము యొక్క స్వరూప విధానాన్ని గురించి చెప్పటం జరిగిందన్నమాట. లక్షణములు గనక చెప్పి ఉండకపోతే బ్రహ్మము యొక్క విషయాన్ని మాట్లాడే అవకాశాలు లేవు. ఇంద్రియ గోచరం కాదుగా. ఇంద్రియ గోచరం కానటువంటి యొక్క స్వరూపాన్ని గురించి ఏం మాట్లాడతాం? కనుక లక్షణములు అనబడేటువంటివి వాళ్ళు బ్రహ్మమునందు చెప్పారు కాబట్టి అందువల్ల ఆ బ్రహ్మము ఈ ప్రకారముగా సత్యత్వము, జ్ఞానత్వము, ప్రకాశత్వము, ఆనందత్వము కలిగి ఉన్నది అనేటువంటి మాటగా చెప్పవచ్చు. మరి నాలుగు లక్షణములు ఉన్నాయి అనేటువంటి విధానంలో కూడా తెలుసుకోవాలని చెప్పనట్లయితే ఎట్లా సాధ్యం అయ్యే విషయం? బ్రహ్మము అన్నారు, సత్యము, జ్ఞానము, అనంతము, ఆనందము అన్నారు. మరి బ్రహ్మం తెలియబడేదా అంటే తెలియబడేది కాదు అన్నారు. తెలియబడేది కాదని చెప్పన్నప్పుడు మరి ఆ లక్షణములు అనబడేటువంటివి ఎట్లా ఎట్లాగా అవి తెలుసుకోవడం జరిగింది?
ఇది అర్థమవుతుందా? ఎట్లాగా తెలుసుకోవడం జరిగింది? బ్రహ్మము తెలియబడే వస్తువు కాదని చెప్పి ఒక పక్క చెబుతూ సత్యం, జ్ఞానం, అనంతం, ఆనందం అనేటువంటి యొక్క మాటలు వాడావు కదా, ఇవి ఎట్లా గోచరించాయి? ఇవి ఎట్లా తెలియబడే తెలియబడ్డాయి? నేత్రానిగా తెలియబడేది కాదు, శ్రోత్రానిగా తెలియబడేది కాదు, వాక్కుకి తెలియబడేది కాదు. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అని కూడా చెప్పారు వేదంలోనే. వాక్కులకి మనస్సుకి ఏది కూడా తెలియబడేదిగా లేదనేటువంటి మాట వాడారు. దానికి ఏం చెప్పారంటే, అయ్యా అంతటా వ్యాపకమై ఉన్నటువంటి బ్రహ్మము, సర్వం ఏతద్ బ్రహ్మ అయం ఆత్మ బ్రహ్మ. కాబట్టి సర్వం అంతటా వ్యాపకమై ఉన్నటువంటిది బ్రహ్మం. ఆ అంతటా వ్యాపకమై ఉన్నటువంటి యొక్క ఆ బ్రహ్మము అయం ఆత్మ బ్రహ్మ, అది నీలో ఉన్నది. ఆ బ్రహ్మమే నీలో ఎట్లా ఉంది? ఆత్మ అనే పేరుతో ఉంది. కాబట్టి నీలో ఉన్నటువంటి ఆత్మ ఏమి? కాబట్టి ఆత్మలో ఈ నాలుగు గుణాలు ఉన్నాయో లేవో చూసుకో. ఇక్కడ చూసుకుంటే ఆడ ఉన్నట్లేగా. అయం ఆత్మ బ్రహ్మ, అంతటా వ్యాపకమై ఉన్నది బ్రహ్మ. అంతటా వ్యాపకమై ఉన్న బ్రహ్మం నీలో ఉన్నది. నీలో ఎట్లా ఉంది అంటే అయం ఆత్మ, ఆత్మ అనే పేరుతో ఉన్నది. కాబట్టి సన్నిహితంగా ఉన్నది కాబట్టి ఆ సన్నిహితముగా ఉన్నటువంటి దానిని విచారించుకో. దాంట్లో ఒకవేళ నాలుగు నాలుగు లక్షణాలు కనుక తెలియబడ్డట్లయితే ఈ నాలుగు బ్రహ్మంలో ఉన్నట్లే, ఆ బ్రహ్మమే ఆత్మ అని చెప్పాను కాబట్టి దీంట్లో దాంట్లో ఉన్నట్లేగా. దానికి విచారణ చేశారు. కనుక ఆ నాలుగు లక్షణాలు నీ యందు భాషిస్తూ ఉన్నాయి. కనుక నీవు ఎలాంటి వాడివి అంటే సత్యస్వరూపుడివి. భ్రాంతి కారణంగా నేనేదో పుట్టాను, పెరిగాను, కొద్ది కాలం ఉంటాను, నేను పోతాను అనేటువంటి యొక్క మాటలన్నీ వాడుతూ ఉన్నాయి. ఇదేమిటంటే దేహ దేహభ్రాంతి. దేహభ్రాంతితో ఉన్నావు కాబట్టి ఆ దేహము యొక్క సంబంధ లక్షణాలు మనం వాటిని భావిస్తూ ఉన్నాం. నేను పుట్టాను, పెరిగాను, కొద్ది కాలం అయ్యా కొద్ది కాలం పాటు ఉంటాను, ఆ తర్వాత పోతాను అనేటువంటివన్నీ కూడా దేహము యొక్క స్వరూపాన్ని చూసి మాట్లాడుతున్నటువంటి మాట. వాస్తవికంగా చూసినట్లయితే నువ్వు ఎప్పటికీ ఉన్నవాడివి. ఏమి నిన్న ఉన్నావా? ఉన్నాను. ఈరోజు ఉన్నావా? ఉన్నాను. రేపు ఉంటావా? ఉంటాను అనాలి. ఏమంటాం? ఉంటాను ఉంటా ఉంటాను ఉండను అన్న సందేహం ఏర్పడుతుంది. నిన్నున్నావా అనేదానికి సందేహం లేదు, నిన్నున్నావా అనేదానికి సందేహం లేదు, ఈ పూట ఉన్నావా అనేదానికి కూడా సందేహం లేదు. రేపనగానే సందేహం వస్తుంది.
కారణం ఏంటంటే రేపు ఏమనంటే నమ్మకాలు లేవు, రేపు దాకా అని చెప్పానంటే నేను ఎట్లా చెప్పగలను, ఎట్లా చెప్పగలను? కనుక ఇది ఎందుకు కలిగింది? నేను దేహము, నేను దేహము అనేటువంటి భావం ఉంది కాబట్టి ఈ దేహం ఉంటుందో పోతుందో. కాబట్టి నేను దేహం అనే భావం ఉంది కాబట్టి రేపు దాకా ఉంటాను ఉండను అనే భావం వచ్చింది. నేను ఆత్మను అనేటువంటి భావం కలిగిందనుకో,